Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 8 నెలల పాలపల్ల కోడి అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. చూస్తుంటే కూడా మంచి సైజు వచ్చేలా కనిపిస్తుంది. సో దీని వయసు కరెక్ట్గా 8 నెలలు చెప్తున్నారు రైతు. తెలంగాణ రాష్ట్రం వారు పంపించారు. తెలంగాణ రాష్ట్రం గద్వాల జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా, ఇటిక్యాల మండలం వావిలాల అనే గ్రామం నుంచి పంపించారు ఈ కోడి అమ్మకానికి. సో దీనికి జత ఉన్నా కూడా చెప్పమన్నారు. జత ఉన్నా కొంటారంట, లేదా ఎవరికైనా కావాలన్నా అమ్ముతారంట. సో కావలసిన వారు రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది, వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది రైతుది, నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530. దీని యొక్క ధర వచ్చేసి 60,000 చెప్పారు. 60,000 రేటు, ఇంకా తగ్గుతారు. కాంటాక్ట్ అవ్వండి కావాల్సిన వారు. Thank you.